Warangal జిల్లాలో BRS పార్టీకి షాక్ మీద షాక్ తగులుతుంది. వరంగల్ తూర్పు నియోజకవర్గ బీసీ సామాజిక వర్గం కీలక నేత మాజీ మంత్రి ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నట్లు తెలుస్తుంది. తన రాజకీయ గురువైన సురేందర్ రెడ్డితో ఖమ్మంలో భేటీ అయ్యారు మాజీ మంత్రి బస్వరాజు సారయ్య. దీంతో స్వంత గూటికి చేరడం దాదాపుగా కన్ఫామ్గా తెలుస్తుంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు వరంగల్ మేయర్ గుండు సుధారాణి. సారయ్య పార్టీ మారడం పట్ల వరంగల్ జిల్లాలో తీవ్ర చర్చ జరుగుతుంది. ఇక మాజీ మంత్రి బస్వరాజు సారయ్య పార్టీ మారడంపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
వరంగల్ పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా రాజకీయ సమీకరణాలు అయితే వేగంగా మారుతున్నాయని కూడా చెప్పచ్చు. ఇప్పటికే ఇటు కాంగ్రెస్ పార్టీలోకి అయితే భారీగా చేరికలు అయితే కొనసాగుతున్న పరిస్థితి, చేరికల పరంపర కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఇటు BRS పార్టీ నుంచి కూడా కీలక నేతలు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంటున్న పరిస్థితులు అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్నాయని కూడా చెప్పవచ్చు. ఇప్పటికే ఇటు తూర్పు నియోజకవర్గానికి సంబంధించి కూడా మొత్తంగా కూడా ఇటు BRS పార్టీ నుంచి కూడా భారీగా అయితే ఇటు BRS పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారు. ఇప్పటికే ఇటు వరంగల్ తూర్పు నియోజకవర్గానికి సంబంధించి కూడా ఇటు కార్పొరేటర్లు సైతం కూడా ఇప్పటికే ఇటు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. అయితే వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి కూడా ఇటు జగ్గారెడ్డి సమక్షంలో కూడా ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కండువా కప్పుకున్న పరిస్థితులు అయితే ఇటు వరంగల్ జిల్లాలో నెలకొన్నాయి. అయితే ఇప్పటికే ఇటు BRS పార్టీలో చాలా మంది నేతలు కూడా ఇటు ఉండలేక ఇటు కాంగ్రెస్ పార్టీలోకి అయితే వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కాడి నుంచి కూడా చాలా మంది నేతలు కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లేందుకు కూడా కొంత క్యూ కొడుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే కొన్ని కారణాల వల్ల కూడా కొంతమంది ఇటు కాంగ్రెస్ పార్టీలోకి చేరలేకపోతున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో కూడా ఇప్పటికే ఇటు వాళ్ళకు సంబంధించిన గాడ్ ఫాదర్ల ద్వారా కూడా ఇటు ఏదైతే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లేందుకైతే తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. తాజాగా ఏదైతే మాజీ మంత్రి ఇటు ఎమ్మెల్సీగా ఉన్న బస్వరాజు సారయ్య కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నట్టు కూడా జోరుగా అయితే ప్రచారం కొనసాగుతుంది. ఇప్పటికే ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత ఇటు కురవృద్ధుడు ఇటు రామ్ సహాయం సురేందర్ రెడ్డితో పాటు ఇప్పటికే ఇటు మాజీ మంత్రి బస్వరాజు సారయ్య కూడా ఇటు మంత్రాలు జరుపుతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అయితే ముఖ్యంగా ఇటు రామ్ సహాయం సురేందర్ రెడ్డి తనయుడు రఘురామ్ రెడ్డి కూడా ఇటు ఖమ్మం ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన నేపథ్యంలో కూడా ఇటు బీసీ ఏదైతే బీసీ నేత ఇటు మాజీ మంత్రి ఎమ్మెల్సీగా ఉన్న బస్వరాజు సారయ్య కూడా ఇప్పటికే ఇటు సురేందర్ రెడ్డిని కలిసిన నేపథ్యంలో కూడా తీవ్ర చర్చ కొనసాగుతుంది. వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు రామ్ సాయం సురేందర్ రెడ్డిని ఏదైతే మాజీ మంత్రి ఇటు బస్వరాజు సారయ్య కలిసిన నేపథ్యంలో కూడా ఇటు వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఆసక్తికర చర్చ అయితే కొనసాగుతుంది. అయితే ముఖ్యంగా ఇటు ఏదైతే మాజీ మంత్రి బస్వరాజ్ సారయ్యకు సంబంధించిన సన్నిహితులు అయితే ఇప్పటికే ఇటు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లేందుకైతే మంత్రాలు జరుపుతున్నట్లు కూడా అయితే తెలుస్తూ ఉంది. అయితే ముఖ్యంగా ఇటు ఏదైతే గత కొద్ది రోజుల నుంచి కూడా ఇటు వరంగల్ తూర్పు నియోజకవర్గం నుంచి కూడా రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి మంత్రిగా పనిచేసిన బస్వరాజు సారయ్య బీసీ నేతగా ఉన్నాడు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇటు కేసీఆర్ వెంటే ఉంటూ కూడా ఇటు ఎమ్మెల్సీ అయితే ఇటు కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా ఏదైతే ఇటు రాజకీయ గురువు ఇటు రామసహాయం సురేందర్ రెడ్డి అయితే ఇటు బస్వరాజు సారయ్య కలిసిన నేపథ్యంలో కూడా బస్వరాజు సారయ్య కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నట్టయితే తీవ్ర చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఇటు చాలా మంది నేతలు కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న నేపథ్యంలో కూడా ఇటు బీఆర్ఎస్లో ఉన్న బీసీ నేతగా పేరు పొందిన ఇటు కీలక నేత ఇటు మాజీ మంత్రి ఎమ్మెల్సీగా ఉన్న బస్వరాజు సారయ్య సైతం కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్న నేపథ్యంలో కూడా పూర్తిగా వరంగల్ తూర్పు నియోజకవర్గానికి సంబంధించి కూడా కొంత క్లీన్ స్వీప్ అయినట్టు కూడా అయితే చెప్పుకోవచ్చు మనం. అయితే ఇప్పటికే ఇటు ఏదైతే ఇటు రామసాయి సురేందర్ రెడ్డితో పాటు మంత్రాలు జరుపుతూ పాటు ఇటు ఏదైతే ఇటు ఖమ్మానికి సంబంధించిన తుమ్మల నాగేశ్వరరావు కూడా ఇటు అత్యంత సన్నిహితుడిగా పేరు పొందిన ఇటు బస్వరాజు సారయ్య సైతం కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలోకి రావాలంటూ కూడా ఇప్పటికే గత కొద్ది రోజుల నుంచి కూడా ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలు కూడా ఇటు బసవరాజ్ సారయ్యతో కూడా మంత్రులు జరిపినట్టు కూడా అయితే తెలుస్తూ ఉంది. అయితే బసవరాజ్ సారయ్య కూడా కొంచెం ఆచితూచి కూడా అడుగులు వేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే BRS పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి వస్తే తన భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, పక్కగా స్పష్టంగా హామీ వచ్చిన తర్వాతనే ఇటు ఈ నెల 29వ తేదీన ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంటారంటూ కూడా ఇప్పటికే ఇటు మాజీ మంత్రి బసవరాజ్ సారయ్యకు సంబంధించిన ఏదైతే అనుచరులు అయితే ఇటు మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ కూడా వివిధ పార్టీలకు సంబంధించిన నేతలు కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలోకి అయితే క్యూ కొడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎవరు ఏ పార్టీలో ఉంటారు, ఏ పార్టీలోకి వెళ్తున్నారు అనేది అయితే కొంత అయోమయం అయితే పరిస్థితి నెలకొందని చెప్పచ్చు. అయితే ఇప్పటికే ఇటు కాంగ్రెస్ పార్టీ సంబంధించి కూడా ఇటు ముఖ్యంగా కీలక నేతలంతా కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇటు కడియం శ్రీహరి కూతురు కుమార్తె కడియం కావ్యాన్ని గెలిపించేందుకు కూడా ఇప్పటికే ఒక వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఇటు BRS పార్టీకి సంబంధించిన కీలక నేతలను కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలోకి అయితే తీసుకునేందుకు అయితే ఇటు ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం శ్రీహరి కుమార్తె ఇటు కడియం కావ్యను గెలుపు దిశగా పోయేందుకు అయితే ఇటు కాంగ్రెస్ పార్టీ అయితే వ్యూహాత్మకంగా అయితే అడుగులు వేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా వరంగల్ పార్టీకి సంబంధించి అయితే వరంగల్ BRS పార్టీకి సంబంధించి అయితే ఇటు కీలక నేతలు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్న నేపథ్యంలో అయితే ఇప్పటికే ఇటు BRS పార్టీకి సంబంధించిన నేతలు కూడా ఇటు బుజ్జగింపుల పర్వం అయితే కొనసాగుతుంది. ఇటు కాంగ్రెస్ BRS పార్టీలో ఉండాలి, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళొద్దంటూ కూడా ఇప్పటికే ఇటు కీలక నేతలు అయితే బసవరాజ్ సారయ్యతో కూడా మంత్రాలు జరుపుతున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. అయితే బసవరాజ్ సారయ్య మాత్రం కొంత ఆచితూచి అయితే అడుగులు వేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరితే తన భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉంటుంది, తన భవిష్యత్ కార్యాచరణ పైన కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కీలక నేతలు ఒక స్పష్టత ఇచ్చిన తర్వాతనే ఇటు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారంటూ కూడా ఇటు మాజీ మంత్రి బసవరాజ్ సారయ్య సంబంధించిన అనుచరులు అయితే మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా వరంగల్ పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్ది అయితే కొంత రాజకీయ సమీకరణాలు అయితే వేగంగా మారుతున్నాయని కూడా చెప్పవచ్చు. వీడియో జర్నలిస్టు రమేష్ హరికృష్ణ, S6 news, Warangal.